padi pooja విశేషాలు. sabarimala సన్నిధానంలో ఉండే పవిత్రమైన పద్దెనిమిది మెట్లునే పదునెట్టంబడి అని పిలుస్తారు. ఈ మెట్లకు ఎంతో ప్రాధాన్యత ఉంది. నలభై ఒక్క రోజులు దీక్ష చేసి ఇరుముడి కట్టుకుని వచ్చిన వారికే వీటిపై నుంచి ఎక్కి స్వామివారిని దర్శించటానికి అర్హత ఉంటుంది. నలభై ఒక్క రోజులు దీక్ష చేయకుండా వచ్చిన వారికి పద్దెనిమిది మెట్లు ఎక్కి స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉండదు. ఓ పక్క మెట్లు గుండా స్వామివారిని దర్శించుకోవాలి. sabarimala లో పద్దెనిమిది మెట్లు ఎక్కి స్వామివారిని దర్శించటానికి ఈ దీక్షా వ్రతం చేస్తారు. మణికంఠ స్వామి అవతారము చాలించే ముందు శబరిగిరి ఎక్కడానికి అష్టాదశ దేవతలు మెట్లు వలె అడ్డంగా పడుకుని ఉంటే వారిని దాటుకుంటూ స్వామివారు కొండెక్కి అక్కడ పట్టబంధాసనంలో కూర్చుని చిన్ముద్ర అభయహస్తాలతో దర్శనమిచ్చి జ్యోతి రూపంలో అంతర్ధానమైనట్లుగా చెప్తారు. స్వామివారి నడిచిన మెట్లు పరశురాముడి చేత నిర్మించబడిన మెట్లు కావటం వలన అతి పవిత్రంగా నేటికి వాటిని చూస్తారు. అంతకుముందు పద్దెనిమిది మెట్లు పంచలోహ కవచం వెయ్యని రోజుల్లో sabarimala ఎన్నిసార్లు వెళితే అన్ని మెట్లు లెక్కించి ఆ మెట్లుపై కొబ్బరికాయ కొట్టించి అధిరోహించే సాంప్రదాయం ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో మొదటిసారి పంచలోహ కవరం మెట్లకు వేయించిన తర్వాత కొబ్బరికాయలు మెట్లుపై కొట్టనీయకుండా పక్కన నిర్దేశించిన వేరే స్థలంలో కొబ్బరికాయలు కొట్టే ఏర్పాటు చేశారు. ayyappa దీక్షలో భజన సమయంలో పడి పూజ అంటే మెట్ల పూజ నిర్వహించడం అందరికీ తెలిసిందే. పవిత్రమైన పద్దెనిమిది మెట్లకు నిర్వహించే పూజనే పడి పూజ అంటారు. ఈ మెట్లు పవిత్రతను కాపాడటం కోసం ప్రతి ayyappa కంకణం కట్టుకుని మాల వేసుకుని అయ్యప్పలు దీక్ష సక్రమంగా నలభై ఒక్క రోజులు చేసి sabarimala సన్నిధానం చేరుకుంటారు. ఇది స్వామివారి ఆజ్ఞని అంటారు.